హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. మనం ఒక్కొక్కసారి అనుకోకుండా కొన్ని ప్రదేశాలకు వెళుతూ ఉంటాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అనిపిస్తుంది, అయ్యో మనం ఇక్కడికి రాకుండా ఉంటే ఎంత మిస్ అయి ఉండేవాళ్ళము అని. నిజంగా నాకు ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత, ఈ టెంపుల్ చూసిన తర్వాత, ఈ ఆలయాన్ని చూడకుండా ఎలా మిస్ అయ్యా ఇన్నేళ్ల నుంచి అని అనిపించింది నాకు కూడా. బెంగళూరు పెళ్ళికి వచ్చినప్పుడు కొద్దిగా సమయం ఉంది, ఇక్కడ దగ్గరలో ఏమన్నా చూడటానికి ఉన్నాయా అని ఒక్కసారిగా సెర్చ్ చేస్తే నాకు ఈ ఆలయం ఎందుకో ఆలయ గోపురం చాలా ప్రత్యేకంగా అనిపించింది. అందుకే ఈ ఆలయానికి బయలుదేరి వచ్చేసాను. ఈ ఆలయ నిర్మాణము ఎంత ప్రత్యేకమైందో మీకు వివరంగా చూపిస్తూ చెప్తాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి కణ్మణి కబుర్లు. బెంగళూరులోని రాజరాజేశ్వరి నగర్లో ఉన్నటువంటి శృంగగిరి షణ్ముఖ స్వామి ఆలయం. ఆలయం పైకి ఎక్కబోతుంటేనే అటు ఇటు నెమళ్ళు, ఇలా స్టెప్స్ కనపడుతున్నాయి కదా. ఈ పైకి ఎక్కగానే మనకి దర్శనమిచ్చేది వినాయకుడు. ఈ వినాయకుడు ఇక్కడ చాలా ప్రత్యేకం. పంచముఖాలు కలిగి సింహాసనం మీద ఆసీనులై ఉన్నారు వినాయక స్వామి. అలంకారం అంతా పూర్తయిన తర్వాత ఈలోపు పైకి వెళ్ళొద్దాం, అప్పుడు చూపిస్తాను, అప్పుడు మనకు బాగా క్లియర్గా అర్థమవుతుంది పంచముఖాలు కూడా. మొదటగానే పంచముఖ వినాయకుడే ఒక ప్రత్యేకంగా కనిపించారు. ఇలా మనము పక్కన మెట్లు ఉన్నాయి, ఈ మెట్ల మీద ఇలా పైకి వెళుతూ ఉంటాం అన్నమాట. పైదాకా మెట్లు చూస్తే చాలానే కనిపిస్తున్నాయి. పైనుంచి వచ్చేవాళ్ళని అడిగితే సుమారు రెండు వందల మెట్లు దాకా ఉంటాయి అన్నారు. ఈ మెట్ల మార్గం గుండా మిడిల్లోకి అంటే సగం మెట్లు, ఒక వంద మెట్లు ఎక్కిన తర్వాత శివాలయం ఉంది. ఈ ఆలయం కూడా చాలా ప్రత్యేకంగా ఉంది చూడండి. పుట్ట ఉంటుంది కదా, పైన డాబా మీద మనం స్లాబ్ పోస్తాం కదా, అదంతా కూడా పుట్ట ఆకారంలో ఏర్పాటు చేశారు, నిర్మాణం అలా చేశారనమాట. ఈ ఆలయం లోపల శివుడు ఉన్నాడు. అరుణాచలేశ్వరుడుగా స్ఫటికలింగ రూపంలో శివుడు ఉన్నాడు. ఈ దీని లోపలికి కెమెరాని అలౌ చేయలేదు. లోపలికి వెళ్ళి చూసి వచ్చాను. అసలు అభిషేకం చేస్తున్నారు. ఆ స్ఫటికలింగం మీద అలా నీళ్లు పడుతుంటే అసలు ఎలా మెరుస్తుందంటే అసలు మాటల్లో చెప్పలేము ఆ ఆనందాన్ని. సాక్షాత్తు అరుణాచలంలో శివయ్యని చూస్తే మనకి ఎలా అనిపిస్తుందో ఇక్కడ శివయ్య కూడా అలాగే ఉన్నారు. మెట్లన్నీ ఎక్కి పూర్తిగా పైకి వెళ్ళిన తర్వాత ఆలయం వెనక వైపున ఇది ఒక కళ్యాణ మండపం. ఇక్కడ పెళ్ళిళ్ళు, కా పూజలు, కార్యక్రమాలు, వ్రతాలు, హోమాలు చేసుకునేవాళ్ళు కళ్యాణ మండపం ఏర్పాటు చేశారనమాట. మీకు ఈ ఆలయ గోపురం ఒక ప్రత్యేకత ఉందని చెప్తానన్నా కదా, ఇదే ఆలయ గోపురం.
మురుగన్ స్వామి ఆరు ముఖాలు కలిగి ఉండటమే కాకుండా ఆలయం పైన ఉన్నటువంటిది దానిపైన మెరుస్తూ ఉంది. నా దగ్గర కెమెరా ఇంతకంటే పైకి వెళ్ళలేదు, చాలా హైట్లో ఉంది కదా. డ్రోన్ కెమెరాస్ అయితే పైనుంచి చూస్తే మీకు అర్థమయ్యేది. నక్షత్రం అంటే ఆకారంలో ఉండి రెండు వేల ఐదు వందల క్రిస్టల్స్ను పొదిగి ఉంది ఆలయం పైభాగం. ఆ పైభాగం మీద సూర్యకిరణాలు పడినంతసేపు కూడా ఆ రెయిన్బో కనుక ఎలా ఏడు రంగులతోటి మెరుస్తుందో అటువంటి నిర్మాణం అయితే ఉన్నది ఆ పైన. రాత్రిపూట కూడా అద్భుతంగా ఉంటుందంట ఈ ఆలయం. ఈ ఆలయ గోపురం చాలా ప్రత్యేకంగా ఉంది కదా. కింద ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు ఇదిగోండి ఇలా ధ్వజస్తంభము, నెమలి వాహనం కాబట్టి ఎదురుగా స్వామివారి ఎదురుగా ధ్వజస్తంభం ముందు నెమలి. ఇక్కడి నుంచి లోపలికి చూస్తే స్వామివారు కనిపిస్తారు. ఇటువైపు పెళ్లి జరిగింది ఇప్పుడే. ఇక్కడి నుంచి చూడండి మయూర వాహనం స్వామివారి ఎదురుగా అన్నమాట. ఎంత అందంగా ఉందో. లోపల స్వామివారు అదిగోండి. లోపల స్వామివారు కూడా అభయవరద హస్తాలతోటి మయూర వాహనంపై ఆసీనులయ్యి ఆ పక్కన ఈ పక్కన వల్లీదేవి దేవసేనలు ఇరువైపులా ఉండి చూడటానికి ఎంత అందంగా ఉన్నదో ఆలయం. ఇక్కడంతా ఇప్పుడే ఒక పెళ్ళి జరిగిందండి, అందుకనే మండపం ఇక్కడి నుంచి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ పెళ్ళిళ్ళు జరుగు చేసుకుంటామని మొక్కుకుంటారు కదా, అలా వచ్చి ఇక్కడ జరిపించుకున్నారు పెళ్ళి. ఇందాక మీకు గోపురం పైన క్రిస్టల్స్ పొదిగి ఉన్నాయని చెప్పాను కదండి. ఆ క్రిస్టల్స్ని లోపల వైపు కూడా వచ్చి కిరణాలు స్వామివారి మీద పడే విధంగా అక్కడ రెండు సెన్సార్లు ఏర్పాటు చేశారు. సూర్యకిరణాలు ప్రారంభం అవగానే కూడా ఆ సెన్సార్ మీద పడి ఆ రిఫ్లెక్ట్ వెళ్ళి స్వామివారి మీద పడే విధంగా ఏర్పాటు చేశారు. ఇలా ప్రతిరోజు స్వామివారికి సూర్యకిరణాల అభిషేకం జరుగుతుందన్నమాట. అదే ఈ ఆలయం యొక్క మరో ప్రత్యేకత. ఆలయ నిర్మాణం అంతా చూడండి, నిర్మాణ శైలి ఎంత కొత్తగా ఉందో. ఇదంతా ఆలయం లోపలన్నమాట. ఆలయం వెనుక భాగంలో ఒక చిన్న రంధ్రం లాంటిది ఏర్పాటు చేశారు. దానిలో నుండి స్వామివారిని చూస్తే అక్కడ మిర్రర్స్ ఉన్నాయి కదా, అటు ఇటు ఆరు ముఖాలు కూడా ఇక్కడి నుంచి మనకి స్వామివారి సంపూర్ణ దర్శనం కలుగుతుంది మనకి. చూసారా, మీరందరూ రాకపోయినా మీ అందరి కోసం వీడియో తీశాను. యాక్చువల్గా లోపలికి వీడియోకి అలౌ చేయలేదు, తెలియకుండా ముందు తీసేసాను, తర్వాత తీయకూడదన్నారని ఇంక ఇక్కడి నుంచి ఆపేశాను నేను. ఆలయం చుట్టూ కూడా లోపల ఇవన్నీ ర్యాక్స్ ఉన్నాయి కదా, వీటిల్లో ఎక్కడెక్కడి నుంచో శిలల రూపంలో ఉండేటువంటి విగ్రహాలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే ఎక్కడెక్కడ కుమారస్వామి టెంపుల్స్ ఉన్నాయో ఆ కుమారస్వామి టెంపుల్స్ అన్నీ కూడా ఇలా గోడ మీద చిత్రీకరించి ఏర్పాటు చేశారు. మనకి తమిళనాడులో ఉంది, అలాగే మలేషియాలో ఉంది, అలా అన్ని నిర్మాణాలని ఆ చుట్టూ గోడల మీద కూడా ఏర్పాటు చేశారు.
వర్షం వచ్చినా ఏ ఇబ్బంది కలగకుండా మెట్ల మీద వెళ్ళేటట్లుగా షెల్టర్ లాగా ఏర్పాటు చేశారు. కనిపిస్తుంది కదా మీకు. బెంగళూరు సిటీ నుండి ఈ ఆలయానికి రావాలంటే సుమారు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం నుంచే ఆలయ గోపురం మనకి కనిపిస్తూ ఉంటుంది. నాకైతే ఎంత నచ్చిందో ఈ ఆలయము. వచ్చిన దగ్గర నుంచి ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంది అంటే, కొండపైన ప్రకృతిలో ఇటువంటి గాలిని పీల్చుకోవటం అసలు ఎంత బాగుందో. ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఇంక ఇలా కిందకి వెళ్ళిపోదాము. ఈ ఆలయంలో టైమింగ్స్ ఉన్నాయండి. ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు మాత్రమే ఈ ఆలయాన్ని దర్శించే వేళలన్నమాట. కింద వినాయకుడిని చూపిస్తానన్నాను కదా, ఈ వినాయకుడి చుట్టూ కూడా మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఒకవైపున ద్విముఖము, మరోవైపున త్రిముఖము, మరోవైపున చతుర్ముఖము, ఎదురుగా వచ్చినప్పుడు పంచముఖాలు కనిపిస్తాయన్నమాట. అలా ఏర్పాటు చేశారు. ఎంత బాగుందో కదా ఈ నిర్మాణము. అందుకే ఈ ఆలయం చాలా ప్రత్యేకంగా ఉంది అని చెప్పాను మీకు. మీలో ఎవరైనా ఈ ఆలయాన్ని దర్శించుకున్న వాళ్ళు ఉంటే మేము చూసామని ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఈసారి బెంగళూరు వెళితే మాత్రం మిస్ అవ్వకుండా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకొని రండి. అంత అద్భుతంగా ఉంది. వెళ్ళొచ్చిన తర్వాత మీరే భలే మంచి ఆలయాన్ని చూసాము అనే తృప్తిగా అంటారు. వినాయకుడు మూషిక వాహనం చూడండి ఎంత అందంగా ఉందో ఇక్కడ. మీకు నచ్చిందా ఈ ఆలయం? నచ్చితే నచ్చిందని ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.